ముందుగా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మేము పెట్టే వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తాయి. జైలర్ బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత తమిళ superstar rajinikanth నటించిన మూవీ vettaiyan. ఇది తలైవా కెరియర్లో నూట డెబ్బై చిత్రం. తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో దసరా కానుకగా అక్టోబర్ పదిన ఈ మూ ఈ సినిమా విడుదల కానుంది. ఇక భారీ అంచనాల మధ్య విడుదల కాబోతున్న ఈ సినిమా రిలీజ్కు ముందు అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్ వర్షం కురుస్ కురుస్తుంది. ఇక ముఖ్యంగా ఓవర్సీస్లో సరికొత్త రికార్డు నెలకొల్పుతుంది. ఈ వివరాలకు వెళ్తే ఇక జై భీమ్ దర్శకత్వంలో జ్ఞానవేల్ దర్శకత్వంలో rajinikanth నటించిన వెట్టయ్యన్లో బాలీవుడ్ బిగ్ అమితాబ్ బచ్చన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. దాబా దాదాపు మూడు కారణాల దశాబ్దాల తర్వాత rajinikanth, అమితాబ్ స్క్రీన్పై షేర్ చేసుకోవడం విశేషం. ఎన్నేళ్ల తర్వాత ఇద్దరు సూపర్ స్టార్లు ఇలా నటిస్తున్నారు. వీరి క్యారెక్టర్ ఏంటనేది తెలియాల్సి ఉంది. ఇక ఫ్యాన్స్ ఆతృతతో ఉన్నారు. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన teaser, trailer, first look పోస్టర్లు వెట్టయ్యన్పై హైప్ భారీ అంచనాలు ఉన్నాయి. వెట్టయ్యన్ అమితాబ్ బచ్చన్తో పాటు ఫహద్ ఫాసిల్, మంజు వారియర్, రితికా సింగ్, తుషార్, విజయ్, రానా దగ్గుబాటి కీలక పాత్రలు పోషిస్తున్నారు. అనిరుధ్ రవిచందర్ స్వరాలు సమర్పిస్తున్నారు. ఇక తమిళనాడు థియేటర్ రైట్స్ను రెడ్ జాయింట్ స్థలం దక్కించుకున్నట్టుగా ఓవర్సీస్లో లైకా ప్రొడక్షన్ ఓన్గా రిలీజ్ చేస్తుంది. కేరళలో శ్రీ గోకులం మూవీస్ vettaiyan థియేటర్కు రైట్స్ సొంతం చేసుకున్నాయి. ఇక తెలుగు విషయానికి వస్తే రాష్ట్రంలో vettaiyan థియేటర్లో రైట్స్ పదిహేడు వందల కోట్లకు అమ్ముడు అయ్యాయి. ఇక్కడ rajinikanth సినిమా హిట్ టాక్ తెచ్చుకోవాలంటే దాదాపు ముప్పై కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించాల్సి ఉంది. రజనీ rajinikanth చిత్రం జైలర్ తెలుగు డిస్ట్రిబ్యూటర్లకు మంచి లాభాలు అందించింది. ఇక ఇక rajinikanth మ్యూజికల్ డైరెక్టర్ పనిచేసిన అనిరుద్ అండ్ రవిచందర్ వెట్టయ్యన్కు బ్లాక్ బస్టర్ స్టాంప్ వేయడంతో ఈ సినిమా హిట్ అని రజనీ రజనీ ఫ్యాన్స్ బల్లగుద్ది చెబుతున్నారు. ఇక రిలీజ్కు ముందు అనిరుద్ అనిరుద్ బ్లాక్ బస్టర్ అని చెప్పిన జైలర్, జవాన్, లియో, దేవర సినిమాలు సూపర్ హిట్ అవ్వడంతో పాటు వసూళ్ల వర్షం కురిపించాయి. ఇక ఇప్పుడు vettaiyan సినిమాతో ఇదే నిజమవుతుందని తలైవా ఫ్యాన్స్ అంటున్నారు.
ఇక రజనీ సినిమా రిలీజ్ అవుతుందంటే అభిమానులు పండగ రోజు. ఆయన సినిమా కోసం గతంలో పలు ప్రైవేట్ సంస్థలు సెలవు ప్రకటించిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఇక తాజాగా vettaiyan కోసం ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ కాగా ప్రీ సేల్స్లో రజనీ దుమ్ములేపుతున్నాడు. ఇక ముఖ్యంగా ఓవర్సీస్లో సూపర్ స్టార్ మేనియా ఓ రేంజ్లో ఉంది. ఇక్కడ ప్రీమియర్ కోసం ఫ్యాన్స్ ఎగబడుతున్నారు. మీడియాలో వస్తున్న సమాచారాన్ని బట్టి ఓవర్సీస్లో కేవలం అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే వన్ మిలియన్ డాలర్ల వసూళ్ళు సాధించాడట. ఇక vettaiyan రిలీజ్కి ఇంకా నాలుగు రోజుల సమయం ఉండటం, దసరాకి సీజన్ కావడంతో వసూళ్లు మరింత పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. తెలుగు ఇండస్ట్రీ సినిమాలకు వస్తే ఇదివరకు తీసిన ప్రభాస్ కల్కి టూ ఎయిట్ నైన్ వెయ్యి కోట్ల గ్రాస్లో ఉంది. ఆ తర్వాత వచ్చిన వచ్చిన సలార్ కూడా ఏడు వందల యాభై కోట్ల గ్రాస్ రేట్లో ఉంది. ఇప్పుడు తలైవా ఆ సి ఆ సిరీస్ను క్రాస్ చేయగలడా, లేక దేవరా సినిమా వచ్చి వాటికి వన్ వీక్ అయినా మూడు వందల యాభై కోట్లకు పైగా అంచనాల మధ్యన ఉంది. కాగా ఈ సినిమాల మధ్యలో rajinikanth movie వస్తుందంటే ఫ్యాన్స్కు ఊరట కల్పిస్తుంది. చూడాలి rajinikanth కెరీర్లో ఈసారి అయినా వెయ్యి కోట్ల గ్రాస్ దక్కుతుందో లేదా అని ఫ్యాన్స్ ఉత్కంఠగా రేపుతున్నారు. ఇక అక్టోబర్ పదిన రిలీజ్ అయ్యే ఈ సినిమా కోసం సినీ ఇండస్ట్రీలో తెగ వార్తలు వినిపిస్తున్నాయి. కాగా vettaiyan మూవీలో superstar rajinikanth చాలా సింపుల్గా కనబడుతున్నాడు. యంగ్ డైనమిక్ లెక్క ఇదివరకే వచ్చిన జైలర్ సినిమాలో ఎలా ఉన్నాడో ఆస్టిస్ సేమ్ అలానే కనిపించబోతున్నాడు. దీంట్లో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ కా లెక్క ఉన్నట్లు తెలుస్తుంది. కాగా ఈ సినిమా జైలర్కు సీక్వెల్ అని కూడా తెలుగు ఇండస్ట్రీలో టాక్ వినబడుతుంది. కాగా ఏది ఏమైనా ఈసారి వచ్చే rajinikanth movie చాలా హైప్ ఉంటుందని సినీ ఇండస్ట్రీలో టాక్ వినబడుతుంది. చూడాలి ఈసారి అయినా తలైవా వెయ్యి కోట్ల గ్రాస్ లేపి పాన్ ఇండియా స్టార్ లెవెల్లో ఉంటాడని మనం అందరం చూద్దాం. Thank watch guys. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. Please subscribe my channel.